హలో కూచా, అందరు ఎట్టున్నారు? మంచిగున్నారా? ఈరోజు మళ్ళీ ఒకసారి షికారుకి వచ్చేసిన. ఇక నాకైతే ఎక్కడ దొరుకుతలేదు, ఈ ఒక్క ప్లేస్ దొరుకుతున్నట్టు. ఈ ఒక్క ప్లేస్లో కూడా ఇక పొలాలకు నీళ్లు కడతారు, దున్నేటట్టే ఉన్నది. ఇక రేపు రేపు మళ్ళీ ఎక్కడ పోవాలో ఏందో ఏం కథ. ఈ చుట్టుపక్కల అయితే మాత్రం మాకు ఎక్కడ దొరకట్లేదు ఏరియా. ఇక్కడికి వస్తానా పోతానా, ఇక ఎన్ని పడుతుందో చూద్దాం. ఇవాళ ఎట్లుంటుందో చూసి షికారు ఆ వీడియో మీకు పెడతాను చూడండి. ఏమో కానీ కూజా ఇక్కడ ప్లేయర్లు ఎక్కువైపోయారో ఏందో ఏమో కథ, కానీ పోయినప్పుడల్లా 1, 2 అంతకంటే ఎక్కువ పడతలేవు. ఎందుకంటే మరి ఇది చలి పెట్టి పడతలేవా ఈ చలికాలం, లేదంటే ప్లేయర్లు ఎక్కువ అయిపోయారనా? ఒకరు పోయారు ఇద్దరు పోయారు, ఇప్పుడు 10-20 మంది అయిపోతారు అక్కడ. నారు చూడు ఎంత మంచిగా ఉందో, పచ్చగా ఉన్నది నారు.
అంటే భూమి ఎట్లా అంటుంది? భూమి ఎట్లా అనిపిస్తుంది?
అటు పోదా, ఆవరం నుంచి పోదా
పోవచ్చు, ఉంది కదా, దారి ఉంది కదా.
ఉన్నదిలే కానీ
దూరం తక్కువ ఉంది కదా.
అన్నది. దాన్ని కూడా స్పాట్ని కూడా చూపెట్టు, స్పాట్ని కూడా చూపెడతాం. నా వైపు నా వైపు పక్కన పెడతాను. బంద్ చేయ చాలు, తర్వాత వేసినప్పుడు.
రాము రాము రాము, అరే రాము రాము, రే రాముగా, అబ్బా చ చీ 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 చీ, రావేరా ఎంత పిలిచినా ఇక్కడికి వచ్చింది అది తట్టింది, ఇది గాలం పట్టుకుని దిగుదాం చూస్తే నువ్వు రావైతే. బా ఇక్కడికి ఇది తీగకు తట్టిందిరా, నువ్వు పిలుతాను నువ్వు రావట్లేవు అయితే. కరెక్ట్ కాదురా, ఈ తూటి తీగకు తట్టింది. ఏదేమైనా కానీ ఈరోజు అయితే షికారు అయితే కాలేదు. ఇక చూడు మా అవతారం చూస్తే కాసు పెట్టు, మా అవతారం చూడు ఎట్టుందో. ఎప్పుడు వచ్చినా మీరు అర్థం చేసుకోవాలి ఈ అవతారాన్ని బట్టి. చాలా బ్యాడ్ ఇవ్వాలా. సరే ఓకే, thank you, ఉంటా.